ఓడిపోతే పనైపోయినట్లు కాదు. హుజురాబాద్ దుబ్బాక ఉప ఎన్నికల్లో కాంగ్రెస్కు డిపాజిట్లు కూడా రాలేదు. ఆలస్యంగా అభ్యర్థిని ప్రకటించడం వల్లే జూబ్లీ హిల్స్లో ఓడిపోయాం బీజేపీ ఎంపీ ఈటల రాజేందర్ గారు మాట్లాడడం కూడా జరిగింది. అయితే నేను ప్రజలకే ఒకటే చెప్పదలుచుకున్నా, ఏంటంటే అసలు జూబ్లీ హిల్స్లో జరిగింది ఎన్నికలే కాదు, ఒకటి ఏ ఒక్కరు కూడా ఇటువంటి బై ఎలక్షన్లు కూడా నిర్వహించలేదు. భయం, బీఆర్ఎస్ పార్టీ అంటే భయం పట్టుకున్నది, గెలిచే దమ్ము లేక సాగిపోయింది. కానీ ఈ బీజేపీ కథ చూసుకుందాం. బీజేపీ వాళ్ళు ఎక్కడ కూడా ప్రచారం చక్కగా చేయలేదు, చక్కగా అంటే చక్కగానే చేయనే చేయలేదు. అందులోనూ వాళ్ళ వాళ్ళ ఎంపీలే వాళ్ళ వాళ్ళ నాయకుల యొక్క పరువును తీసేసిర్రు ప్రెస్ మీట్లు పెట్టేసి. ఎవరైనా అందరూ ఏకమయ్యి జూబ్లీ హిల్స్లో మమ్మల్ని గెలిపియండి, మన సత్తా ఏందో చూపెడతాం, కేంద్రంలో బీజేపీ అధికారంలో ఉంది, జూబ్లీ హిల్స్ని అభివృద్ధి చేసి చూపెడతాం, నాకైనా మీకైనా మైక్ ఇచ్చుంటే ఆ ప్రచారం ఎట్లా చేసేటోళ్ళమో ఇక దా ఆ తారస్థాయికి తీసుకెళ్ళేటోళ్ళం. కానీ వీళ్ళు అట్లా కాదు, ఏ నాకేం అవసరమైతే నాకేంది, నీకేం అవసరమైతే నీకేముంది. ఆ రాష్ట్ర బీజేపీ అధ్యక్షుడు అటే, BANDI SANJAY అటే, అదేవిధంగా KISHAN REDDY కూడా అటే, ఈటల రాజేందర్ అయితే నాకు ఇక అవుపడలేదు. బీజేపీ పార్టీ ఓడిపోగానే రాజాసింగ్ గారు లైన్లోకి వచ్చారు. వచ్చి వీళ్ళ మొహాలకి వీళ్ళ అధికారంలో ఉండబట్టి మరో యాభై ఏండ్ల పాటు బీజేపీ పార్టీ తెలంగాణ రాష్ట్రంలో అధికారంలో రాదని తేల్చి చెప్పిండు. ఎన్ని రోజులు? యాభై ఏండ్ల పాటు బీజేపీ పార్టీ తెలంగాణలో అసలు అధికారంలోకే రాదు. వీళ్ళ మొహాలకి వీళ్ళ చేసే కార్యక్రమాలకి బీజేపీ గెలుస్తుందా, బీ బీజేపీకి భవిష్యత్తు ఉందా అనేది నానా రకాలుగా వాంచి తేల్చేసిండ్రు. బీజేపీకి భవిష్యత్తు లేకుండా పోవడం కారణం ఏంటంటే వీళ్ళు గెలిచిందే దిక్కు, మళ్ళీ ప్రజల దగ్గరికి పోరు, మళ్ళీ ప్రజలకి ఎటువంటి సంక్షేమ కార్యక్రమాలు అందియరు. మరి కేంద్రం నుంచి ఏం బడ్జెట్ తీసుకొచ్చిర్రో ఇప్పటి వరకు తెలంగాణకు చూపెట్టలేని పరిస్థితి. ఒక ఫ్లైఓవర్ కట్టింది లేదు, ఒక పిల్లరు నిలబెట్టింది లేదు, ఒక వ్యవహారాన్ని ఎటు దిశ వైపుగా మళ్లించింది లేదు, ఏమి చేసింది లేదు. కానీ మేము ఓడిపోతున్నాం, మేము గెలిచిపోతున్నాం అనే డ్రామాలు ఈరోజు రాష్ట్రంలో బీజేపీని ఎవరు నమ్మేటట్టు లేరు. ఒక్క BANDI SANJAY చాలు బీజేపీ పార్టీ అధికారులు రాకపో ఉండడానికి. మూలధారం అంటాడు, మూలధారం ఉన్నోనికి అంత ఉంటే లేనోనికి ఎంత ఉండాలని అంటాడు, మళ్ళీ మీది సోమవారం అన్న మాది మంగళవారం అన్న అంటాడు, మతాలు అంటాడు, కులాలు అంటాడు, ఇక రకరకాలుగా మాట్లాడతాడు BANDI SANJAY. ఏం మాట్లాడతాడు కూడా ఆయనకే అర్థం కాదు. మళ్ళీ మళ్ళీ రకరకాల భాషలు కూడా మధ్య మధ్యలో ఉపయోగిస్తాడు, ప్రజల్ని పిచ్చర్లు చేస్తూ ఉంటాడు. అందుకనే రాజాసింగ్ రాజీనామా చేసేసిండు. ఈ మీ జిందగీలా మీరు ఉన్నన్ని రోజులు మీ మొహాలు చూసి బీజేపీ పార్టీ అసలు అధికారంలోనే రాదు అనుకొని తేల్చి చెప్పేసిర్రు. ఈ తీరుగా వ్యవహారాలు కొనసాగాయి, ఈ తీరుగా కార్యక్రమాలు మొదలయ్యాయి.